హరిహర వీరమల్లు చిత్రం సాధించిన అఖండ విజయంతో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యర్థులకు కడుపు మండుతుంది. ఆ మంటతోనే చరిత్ర పేరు చెప్పి కొంతమంది వక్ర భాష్యలు వల్లిస్తున్నారని జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ మండిపడ్డారు. కల్పిత పాత్ర అని చెప్పాక కూడా ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఔరంగజేబు ఆకృత్యాలు చూపితే వారికి అంత ఆక్రోశం ఎందుకో అర్థం కావడం లేదన్నారు. శ్రీ పవన్ కళ్యాణ్ కెరీర్ మొత్తంలో ఓ వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని ఎప్పుడు సినిమాలు తీయలేదని తెలిపారు. హరిహర వీరమల్లు చిత్రం విడుదల అనంతరం ఆ చిత్రాన్ని లక్ష్యంగా చేసుకుని సాగుతున్న దుష్ప్రచారాలపై శనివారం రియాజ్ స్పందించారు. ఈ సందర్భంగా రియాజ్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రంపై విడుదల ముందు నుంచే కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. వీటన్నింటినీ పటాపంచలు చేస్తూ ఇరవై మూడవ తేదీ మిడ్ నైట్ షో నుంచే ప్రేక్షకులు అద్భుత విజయం చేకూర్చారు. చిత్రానికి ఇంతటి విజయాన్ని అందించిన వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. సినిమాకి వస్తున్న స్పందన కొంతమందికి కడుపు మంటతో రగిలిపోతుందని సినిమాపై వక్ర భాష్యాలు వక్ర భాష్యాలు ప్రారంభించారు.
పవన్ కళ్యాణ్ గారు అలాగే సినిమా నిర్మాత దర్శకుడు ముందే చెప్పారు, ఇది ఒక చారిత్రాత్మక సత్యాలను ఆధారంగా తీసుకొని అల్లుకున్నటువంటి కల్పిత చిత్రం అని. హరిహర వీరమల్లు అనే వీరుడి పాత్రను సృష్టించారు ఈ చిత్రం ద్వారా. అంటే నాటి మనిషి గుండె మంటను చల్లార్చి అణగారిన వర్గాలకు అండగా నిలబడేటటువంటి ఒక వీరుని గాథ కల్పిత పాత్రలతో చేసినటువంటి చిత్రం మీద గాయి గాయి చేస్తున్నటువంటి వాళ్ళు మరి ఔరంగజేబు చేసినటువంటి ఆకృతాల మీద ఎందుకు మాట్లాడలేదో అర్థం కావట్లేదు. అంటే ఔరంగజేబు చరిత్ర వాళ్ళందరికీ అంత నచ్చిందా అని మేము అడుగుతున్నాం. ఔరంగజేబు సోదరుడు దారా షికో హత్య చేసిన మాట వాస్తవం కాదా? అలాగే తన తండ్రి అయినటువంటి షాజహాన్ని కారాగారంలో బంధించినటువంటి మాట వాస్తవమా కాదా అనేది ఔరంగజేబు చరిత్ర చూపిస్తే వీళ్ళెందుకు ఉలిక్కి పడుతున్నారో, ఎందుకు చించుకుంటున్నారో అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ గారు తాను తీసిన చిత్రంలో ప్రత్యేకంగా ఏ వర్గాన్ని కూడా ఇప్పటిదాకా కూడా ఈ చిత్రంలో కూడా టార్గెట్ చేసినటువంటి సందర్భాలు లేవు. ఈ చిత్రంలో కూడా ఔరంగజేబు చేసినటువంటి దుశ్చర్యల్ని మాత్రమే చూపించారు తప్పితే ఎక్కడ కూడా ఆయన ఒక వర్గాన్ని టార్గెట్ చేయలేదు. అలాగే సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి హిందూ సోదరులనే కాకుండా ముస్లిం ధర్మాన్ని విశ్వసించేటటువంటి ముస్లింల మీద జరుగుతున్నటువంటి ఆఘాయత్వాల్ని కూడా ఆ చిత్రంలో చూపించడం జరిగింది. చాలా చక్కగా కూడా హిందూ ముస్లింలు భాయ్ భాయ్ అని చెప్పి ఈ సినిమా చూస్తుంటే కొంతమంది నాయకులు దీంట్లో ఏదో జరిగిపోయింది, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలని చెప్పి చిత్రం మీద నెగిటివ్ టాక్తో మాట్లాడుతున్నారు. నిజంగా ఔరంగజేబు చరిత్ర మీకు తెలుసో లేదో మాకైతే తెలియదు, కానీ ఈ చిత్రం విజయవంతంతో కొంతమందికి జీర్ణించుకోలేక మొహాలు మాడిపోయి సినిమా మీద నెగిటివ్ టాకులు తెస్తున్నారు. అసలు వీరమల్లు అనేది ధర్మం కోసం నిలబడ్డటువంటి ఒక వీరుడి గాథ ఈ చిత్రం. ఒక నెమలి సింహాసనం మీద కూర్చున్నటువంటి ఒక చక్రవర్తి అఘాయిత్యాలను కూలగొట్టి ప్రజల పక్షాన నిలబడేటటువంటి వీరుడి గాథ హరిహర వీరమల్లు. వీరమల్లు ఎలాగుండాలి, అసలు వీరమల్లు సమాజంలో అణగారినటువంటి వ్యక్తులని కాపాడటానికి మాకొక వ్యక్తి లాంటి యోధుడు కావాలని చెప్పి ఆనాటి సమాజంలో ప్రజలు కోరుకున్నటువంటి వీరుడి గాథ హరిహర వీరమల్లు. కాబట్టే ప్రేక్షకులు ఇలాంటి చిత్రాన్ని ఆదరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు తన నమ్మిన సిద్ధాంతాలకు దగ్గరగా ఉంది కాబట్టే ఈ చిత్రంలో ఆయన జీవించారు. ఎందుకంటే ఆయన జీవన శైలికి దగ్గరగా ఉండేటటువంటి చిత్రం హరిహర వీరమల్లు. ఎందుకంటే జనసేన పార్టీ సిద్ధాంతాలు కూడా ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం, భాషల్ని గౌరవించేటటువంటి సాంప్రదాయం, మతాల ప్రస్తావన లేని రాజకీయం జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఒక చక్కటి చిత్రం తీసి ప్రేక్షకులకి అందించినటువంటి సందర్భం. ఇలాంటి చిత్రం మీద లేనిపోయిన నెగిటివ్ టాకులు సృష్టించిస్తున్నటువంటి వ్యక్తులకి ప్రజలు సరైన గుణపాఠం చెప్పాలని.